వాళ్ళు ఎవరైనా తీసి పెట్టుకోలేరా? ఇంక మళ్ళీ అడుగుతా ఉంటారు.
నవంబర్లో జాయిన్ అయ్యాము. అప్పుడైతే
వాళ్ళు అదే చేస్తా ఉన్నారు ఒకరు. మీరు కూడా ఒకసారి చెప్పండి. లేదంటే డెమాలిష్ చేస్తామంటున్నారు వాళ్ళు. నేను వస్తున్నారు అందరూ. సరే, మీరు చూస్తే దాన్ని ఏదైనా సెల్లో పంపించండి.
అడిగాము, బిల్లు దగ్గరతోనే ఉన్నారు కానీ ప్రాబ్లం లేదు.
కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అన్నట్టు కన్స్ట్రక్షన్ టైం ఇవ్వాలి, లేదంటే ఇలా నోటీస్ అన్నీ ఇక్కడ పెట్టి
అదే
ఏమేమి కావాలి?
ఉందా లేదా?
నా వైపు చూడమ్మా ఒకసారి.
అనాథరైజ్డ్ అయిపోతుంది కదా సార్, అనాథరైజ్డ్ అయిపోతుంది.
మీరు పగలు కొడతారా? చూస్తారా? మీరు చూసారా? నాకు
సార్,
ఒక్క నిమిషం
ఇప్పుడే కదా వచ్చింది, తెలుసుకోవాలి కదా
అందుకే సార్. అంటే వాళ్ళు ఒకవేళ భయపడి ఇవ్వట్లేదేమో సార్.
ఒక నిమిషం చూడమ్మా. మేడం.
మీకు ప్లాన్ ఉంటే ఇస్తే ఇంకా సేఫ్ కదా, మీకు అర్థమవుతుంది ఆలోచన అయిపోతుంది కదా.
మన
మీ దగ్గర పేపర్ పెట్టుకొని కూడా మీరు ఇవ్వకపోతే ప్రాబ్లం కదా.
మీరు ఇప్పుడే కదా వచ్చి చెప్పింది.
ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారు?
ఎవరున్నారు ఇక్కడ? పని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయి కాగితాలు.
సైట్ ఇంజనీర్.
వాళ్ళ దగ్గర ఉంటాయి కాగితాలు, వాళ్ళ దగ్గర ఉంటాయా?
జాబ్ చేస్తున్నారు కదా 1 ఇయర్.
అనాథరైజ్డ్ అయితే అట్లా
మీరు కావాలనుకున్నప్పుడు మీరు ఎక్కడికి పోయినా ఇదే విధంగా మాట్లాడతారా? పక్కన వేరే బిల్డింగ్స్ దగ్గరికి వెళ్ళి
చాలా నీట్గా మాట్లాడాం కానీ మేము అసలు మీరు చెప్పినట్టు రాంగ్ వేలో అయితే అసలు
అంటే కాదమ్మా, ఇప్పుడు మీకు
2 సంవత్సరాలు కట్టుకున్నప్పటి నుంచి కనబడలే మీకు కాగితాలు?
మాట్లాడలేదు. ఇక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నాం మేము, వెతుక్కుంటున్నారు.
మేము ఎందుకు వస్తామమ్మా?
చాలా నీట్గా అడగండి, ఇక్కడే వెయిట్ చేస్తున్నాము.
మీకు కావాల్సిన ఏదైనా ఉంటే ఇక్కడ ఓనర్స్ లేరు.
వాళ్ళు ఫోన్
ఒక పేపర్ మీద రాసిచ్చి మాకు కావాలి ఏమ్మా, ఒక పేపర్ మీద.
ఇక్కడే వెయిట్ చేస్తాము.
హైవే దగ్గర రా రా ఇక్కడ రా. నువ్వు రాకూడదు అనుకున్నావు. జిల్లా ఆఫీసు.
కలుపు.
నేనే తెప్పించిస్తాను.
అయితే పైన
ఎవరు మీ అథారిటీస్ ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తే మీరు వచ్చారమ్మా అని అడిగే సార్.
నేను టౌన్ ప్లానింగ్ సార్.
టౌన్ planning commissioner గారా?
మేము అంత హార్ష్గా, మీరే చెప్పండి సార్, మేమంత హార్ష్గా ఉన్నామా?
రూడ్గా మాట్లాడలేదు.
ఎట్లా చెప్తారు మీరు?
ఫాస్ట్గా అంటే చెప్పిన పదాలు అవే ఉన్నట్టున్నాయి. మీరే చెప్తున్నారు కదా, చేస్తే మీకే సేఫ్, లేకుంటే
లేదు సార్, అంత హార్ష్గా
సైట్ ఇంజనీర్ వెయిట్ చేయండి అంటే కూర్చొని ఉన్నారు తప్పితే మేము అట్లా
ఇబ్బంది పడతారని చెప్తే.
అంటే నేను నా ఉద్దేశం
సరే రానా.
ఇక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు గురించి వాళ్ళకి
అర్థమైనట్టు చెప్పాము, వాళ్ళకి అర్థం కాకపోతే.
మా నెంబర్స్ తీసుకొని మాతోనే మాట్లాడచ్చు.
లేకపోతే కార్పొరేటర్ ఉన్నారు, లేకపోతే అక్కడ ఉన్నారు
లేదు, తెలియదు సార్, అది ఎవరు
వాచ్మెన్లతో,
ఆల్రెడీ.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్
అటెండర్లతో
మీకు తెలుసు కదా కార్పొరేటర్ ఉన్నాడు
చేసే
మాట్లాడి
ఇక్కడని.
ఇంకోటి కూడా చెప్పారంట
విధానంలోనే మేము
మీరు అడిగారా ఇన్ని నెలల నుంచి?
మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళకి, అదే మీ సార్ ప్రకాష్ సార్కి, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా ఆ కార్పొరేటరు దాని ఛాయలు కూడా పోబాకండి అని చెప్పి చెప్పారు.
సార్ అదైతే
నేను మీరు ఎప్పుడైనా నన్ను అడిగారా?
తనైతే వచ్చిందంట సార్ చాలా సార్లు ఇక్కడ నుంచి అయితే.
నేను మీతో అవునమ్మా, నేను ఎప్పుడైనా మాట్లాడానమ్మా? ఏం పేరు మౌనమే నీ పేరు?
అది కాదు సార్, నేను రాలేదని అంటున్నారు. ఆయన అడగండి ఎన్నిసార్లు వచ్చినా ఆయనే చెప్తారు.
కాదు కాదు, నేను ఎప్పుడైనా మాట్లాడాను.
దానికి సంబంధించినటువంటి 33 ఇయర్స్ లీజు కూడా పే చేసి ఆ సైట్ని కూడా పార్టీ ఆఫీస్ కోసం ఈ పార్టీ కార్యక్రమాలు కానీ సమాజంలో జరుగుతున్నటువంటి అవేర్నెస్ని తీసుకురావడానికి ఒక ఆఫీస్ అనేది అందరూ కూడా జిల్లా పార్టీ ఆఫీసుల్ని నిర్మించుకోవడం సాధారణంగా జరుగుతుంటుంది. అలాంటి ఆఫీస్ని ఈ నెల్లూరు అవుట్కట్స్లో ఉన్నటువంటి వెంకటేశ్వరపురంలో కట్టడానికి ఆల్రెడీ ఈ అప్రూవల్స్ అన్నీ కూడా సైట్కి సంబంధించినటువంటి పేమెంట్స్ అన్నీ కూడా పే చేసి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి పెద్ద గ్రూప్ వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈ బాధ్యతను అంతా తీసుకొని వారు చేస్తూ ఉన్నారు. అయితే మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కట్టడం కానీ అన్నీ కూడా నామ్స్ ప్రకారం ఇక్కడ కూడా చుట్టూరు ప్లేస్ వదలడం కానీ ఒక స్పేషియస్ వాతావరణంలో, ఒక చల్లని వాతావరణంలో ఈ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ కార్పొరేషన్ సిబ్బంది కొంతమంది టౌన్ ప్లానింగ్ అని చెప్పి ఒక నలుగురు ఇక్కడికి వచ్చి దీనికి సంబంధించిన ఈ కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ నుంచి ఆగిపోయింది. కన్స్ట్రక్షన్ కూడా జరగట్లేదు. ఇక్కడ అందరూ కూడా వాచ్మెన్, అటెండర్స్ మాత్రమే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి దీనికి సంబంధించినటువంటి పేపర్స్ చూపించండి, లేకపోతే జేసీబీతో దీన్ని పడగొట్టాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ఫోన్ చేస్తే నేను నేరుగా ఇక్కడికి రావడం కూడా జరిగింది. సో వాళ్ళు మాట్లాడే తీరు కూడా చాలా అభ్యంతరకరంగా కూడా ఉంది. అంటే మీరు ఆ పేపర్స్ అన్నీ ఇమ్మీడియట్గా చూపించండి అంటే ఇది ఒక పర్సన్కి సంబంధించినటువంటి బిల్డింగ్ కాదు, ఒక పార్టీకి సంబంధించి ఒక జిల్లా పార్టీ ఆఫీస్. సో దీని కన్స్ట్రక్షన్ కానీ బాధ్యతలన్నీ కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. సో ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు సాటర్డే రోజు వర్క్ కూడా జరగని సమయంలో వాళ్ళు వచ్చి ఈ విధంగా పేపర్స్ స్పాట్లో చూపించాలా, లేకపోతే జేసీబీలు వస్తే పడగొడతామని చెప్పి మాట్లాడడం అనేది అసలు ఈ ప్రజాస్వామ్యంలో మనం ఎక్కడికి వెళ్తున్నామా అని అనిపిస్తుంది. సో ఇలాంటి అభద్రతని సమాజంలో కల్పించడం కూడా తప్పు అవుతుంది. సో నేను వచ్చిన తర్వాత వాళ్ళని అడిగాను, అసలు మీకు ఏం పేపర్లు కావాలి అంటే వాళ్ళలో కూడా స్పష్టత లేదు. అసలు ఆన్ పేపర్ ఇవ్వండి, మీకు ఏమేమి కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పినప్పుడు వాళ్ళు పక్కకి వెళ్ళి ఫోన్ కాల్ మాట్లాడుకొని వాళ్ళకి పైన ఉన్న వాళ్ళతో మాట్లాడారు, లేకుంటే ఎవరితో మాట్లాడుకొని వచ్చి దీనికి సంబంధించినటువంటి పర్మిషన్ పేపర్ కావాలా అని అడిగారు. సో అదైనా కూడా మేము తీసుకురావడానికి కానీ ఇప్పుడు ఇక్కడ వర్క్ కూడా జరగట్లేదు, అవి తెప్పించుకోవడానికి మాకు 2 డేస్ టైం పడుతుందని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ విధంగా వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి జరుగుతూ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అది కూడా చాలా చక్కని కన్స్ట్రక్షన్ ఇక్కడ జరుగుతుంది, అది కూడా పార్టీకి సంబంధించినటువంటిది. ఇలాంటి సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్ ఉదయాన్నే వచ్చేసి నాకు కానీ పేపర్లో చూపించకపోతే మేము జేసీబీలు వెనకాలే వస్తామని పగలగొడతామని చెప్పి మాట్లాడడం అంటే చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళు కూడా తెలుసుకోవాలి, రోజులు ఎప్పుడు కూడా ఒకటిగా ఉండవు. అధికారులు కూడా కొంచెం మమ్మల్ని పిలిపించి మాట్లాడచ్చు, లేదా ఫోన్లోనైనా మాట్లాడచ్చు. ఇలా చేయకుండా ఉంటే బాగుంటుందని వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you.